Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో వీరందరి ఖాతాల్లో కూడా ఈ పథకాల ద్వారా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. ఈ పథకాలకి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేది చెప్తాను. ఈ పథకాలకి ఈ డాక్యుమెంట్స్ అయితే మస్ట్ అండ్ షుడ్గా మ్యాండేటరీగా అయితే మీరు ముందుగా ఏర్పాటు చేసుకోవాలండి. అదేవిధంగా ఈ విధంగా అప్లై చేసుకుంటేనే మీకైతే డబ్బులు వస్తాయండి. ఈ తేదీల్లో మీరు ఖచ్చితంగా ఈ విధంగా చేయవలసి అయితే ఉంటుంది. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే కనుక మీరైతే యూట్యూబ్లో ఇంకొక వీడియో చూసే అవకాశం అయితే ఉంటుందండి. మ్యాక్సిమం రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే తీసుకురావాలని అయితే చూస్తుంది. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది చాలా చాలా పెద్ద పథకం అండి. ఎందుకంటే మహిళలు ఎప్పటి నుంచి ఈ యొక్క పథకం ఎప్పుడు రిలీజ్ చేస్తారని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. ఈ యొక్క పథకం డబ్బులు ప్రభుత్వం రిలీజ్ చేయాలనుకుంటుంది. సో దీనికి సంబంధించి అయితే కొన్ని అప్డేట్స్ అయితే వచ్చినాయండి, ముఖ్యమైన అప్డేట్స్. అవేంటో మీకు చెప్తాను. అదేవిధంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే కీలక అప్డేట్ అయితే ఇచ్చారండి. డ్వాక్రా లోన్స్ పైన అప్డేట్ ఏంటనేది కూడా చెప్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మొదటిసారి మన ఛానల్ ఎవరైతే విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మహిళలు డ్వాక్రా మహిళలకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో డ్వాక్రా మహిళలను ఉద్దేశించి స్పీచ్ అయితే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఇచ్చారండి. ఎందుకంటే డ్వాక్రా మహిళకి తరచుగా లోన్స్ అయితే ఇవ్వాలని చెప్పేసి అయితే బ్యాంకులకి అయితే సూచించడం అయితే జరిగిందండి. అదేవిధంగా డ్వాక్రా మహిళలకు లోన్ ఇస్తే కనుక మీ డబ్బులు సేఫ్గా ఉంటాయని చెప్పేసి బ్యాంకులకి అయితే సూచించడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే డ్వాక్రా మహిళలు లోన్ ఇచ్చిన తర్వాత సో వాళ్ళు 95% చాలా వరకు ఏంటంటే లోన్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తూ ఉంటారండి. ఏదో ఒకటి రెండు గ్రూపుల్లో కట్టకుండా పెండింగ్లో ఉంటాయి, అవి కూడా కొన్నాళ్ళకి క్లియర్ అవుతాయి. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే కనుక రాష్ట్రంలో డ్వాక్రా మహిళ అనేది చాలామంది ఎక్కువ మంది ఉన్నారని చెప్పేసి డ్వాక్రా గ్రూపులు కూడా సో దీనివల్ల ఇంకా మీరు డెవలప్ అవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ సూచించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా సో డ్వాక్రా మహిళలు ఎక్కువ మంది లోన్లు తీసుకుంటే కనుక సో దానివల్ల ప్రభుత్వానికి కూడా బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే సూచించడం అయితే జరిగింది. అయితే ఇక్కడ ఇప్పటికే డ్వాక్రా మహిళలు చూసుకుంటే కనుక పలు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా డ్వాక్రా మహిళకి సున్నా వడ్డీ పథకం కూడా అమలు చేయాలని చెప్పేసి మరికొన్ని కొన్ని సంక్షేమ పథకాలు కూడా తీసుకొచ్చిందండి. ఆ పథకాలు కూడా మాట్లాడతానండి, చెప్తాను. సో దానికన్నా ముందు ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది సూపర్ 6లో భాగమై ఉందండి. సూపర్ 6 కంప్లీట్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటుందండి. 2025 సంవత్సరం సంబంధించి సూపర్ 6 అనేది కంప్లీట్ చేయాలనుకుంటుంది. కాబట్టి సూపర్ 6లో ఉన్నటువంటి పథకాలన్నీ కూడా ఫినిష్ చేయాలని చెప్పేసి చూస్తుందండి. అయితే మొదటి విడతగా మనకి ఇప్పుడు ఫినిష్ చేశారనుకోండి, రెండో విడత అనేది నెక్స్ట్ ఇయర్లో మనం